హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మైదా పిండితో ఒక స్వీట్ ఐటమ్ అండి. ఇక్కడ ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. తర్వాత 3 కప్పుల దాకా మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకొని కొద్దిగా కలుపుకొని పక్కన పెట్టుకొని, తర్వాత వేరే బౌల్ తీసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పంచదార పొడిని ఒక కప్పు తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని అదంతా కరిగినాక ఆ మైదా పిండిలో వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్ పెట్టుకొని 10 నిమిషాల దాకా అది పక్కన పెట్టుకొని, తర్వాత 10 నిమిషాల తర్వాత ఈ ముద్దనంతా ఇలా తీసేసుకొని మనము చపాతి చేసే పీట మీద వేసేసుకొని చపాతీలాగా మందం కాదు పలసగా కాదు, ఒక షేప్ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. మీ ఇష్టం ఉన్న షేప్లో చేసుకోవచ్చు. కొద్దిగా పాలకోవ షేప్ లాగా వస్తుంది. అవి ఒక పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మందం ఉండాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ ఈ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఎర్రగా వేగేటట్టు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒకవేళ స్వీట్ సరిపోకపోతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం షుగర్ వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ కొన్ని స్వీట్ పాకంలో వేద్దామని ఇట్లా షుగర్ పాకం పట్టానండి. తర్వాత అవి కొన్ని వేసేసుకొని ఇలా షుగర్ పాకంలో వేసుకొని తీసేసుకొని ఇలా ముక్క కట్ చేస్తే ఇలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, స్వీట్ అనేది రెడీ అయిపోయింది. Please subscribe.